బీజేపీ సీనియర్ నాయకులు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా చేశారు. ఎమ్మెల్యే పదవితో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా ప్రకటించారు. రామచంద్రరావును పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించిన కొద్ది గంటల్లోనే ఆయన సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజాసింగ్ రాజీనామాకు ప్రధానంగా రెండు కారణాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఒకటి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం పట్ల ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. క్షేత్రస్థాయిలో పట్టులేని వ్యక్తిని అధ్యక్షుడిగా నియమిస్తే పార్టీకి ప్రయోజనం ఉండదని రాజాసింగ్ బహిరంగంగానే ప్రశ్నించారు. అధిష్టానం తీసుకుంటున్న ఈ నిర్ణయాల వల్లే తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసే బలాన్ని సాధించలేకపోతుందని మండిపడ్డారు. రెండో కారణం, రాష్ట్ర అధ్యక్ష పదవికి తనను పరిగణలోకి తీసుకోకపోవడం పట్ల రాజాసింగ్ తీవ్ర అసంతృప్తి చెందినట్లు తెలుస్తోంది. బీజేపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా పేరొందిన రాజాసింగ్ గతంలోనూ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. హైదరాబాద్ లాంటి కీలక ప్రాంతంలో పార్టీ బలోపేతానికి విశేష కృషి చేశారు. తనను పక్కన పెట్టి రామచంద్రరావును నియమించడం పట్ల తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. రాజీనామా లేఖను ప్రస్తుత బీజేపీ తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డికి పంపిన రాజాసింగ్ అధిష్టాన వైఖరి సరిగ్గా లేకపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. రాజాసింగ్ తన రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి పంపించారు. మరి కిషన్ రెడ్డి ఈ లేఖను ఆమోదిస్తారా లేదా అధిష్టానం నిర్ణయానికి వదిలేస్తారనేది వేచి చూడాలి.